Welcome to Hittv, నేను మీ నిర్మల. మరి రోజు రోజుకు మనం చూస్తున్నాము, తెలంగాణలోని హైదరాబాద్లో మాత్రం ఈ గంజాయితనం అనేది విచ్చలవిడిగా కూడా వ్యా వ్యాపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంత గంజాయిని నివారిద్దాము అని పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎంత ప్రయత్నం చేసినా కానీ దానికి ఇంకా రెండు రెండింతలు ఎక్కువగానే పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. ఈ గంజాయికి అనే దానికి యువత మాత్రం చాలా అంటే చాలా వాళ్ళు ఎక్కువ కూడా సేవిస్తూ ఉన్నారు, ఎక్కువ అలవాటు పడిపోతున్నారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే రోజుకు కనీసం ఎక్కడ చూసుకున్నా హైదరాబాద్ నగరంలో నగరంలోనైతే దాదాపు నాలుగు నుంచి ఐదు కేసుల వరకు ఎక్కువగా కూడా గంజాయి మత్తు మత్తులో చేస్తున్నారు ఇలాంటివన్నీ అని కూడా. ఏ అఘాయిత్యం చేయాలన్నా గంజాయి మత్తులో చేశారు. ఏది చూసినా కానీ ఎలాంటి నేరం చేసినా కానీ గంజాయి మత్తులో చేశారు. ఇదే వినిపిస్తుంది. ఎందుకంటే భయం వేస్తుంది కూడా, ఈ గంజాయిని ఇంకా నివారించలేరా పోలీసులు కానీ అలాగే ప్రభుత్వం కానీ? ఎలా దీన్ని నివారించాలంటే ఏం చేయాలి? ఎలాంటి కొత్త రూల్స్ తీసుకొచ్చినా ఎలాంటి కొత్త నియమ నిబంధనలు తీసుకొచ్చినా కానీ ఏమీ ఫలితం లేకుండా పోతుంది. ఎందుకు అనేది అర్థం కావట్లేదు. కానీ చూసాం కదా, ఇక్కడ మనకు స్క్రీన్ పైన కనబడుతున్న ఫోటో వెంకటరమణ అని ఒక వ్యక్తి ఫోటో ఇది. ఈ వెంకటరమణ అనే వ్యక్తి అన్యాయంగా బలైపోయాడు అని చెప్పొచ్చు, హత్యకు గురయ్యాడు నిన్న రాత్రి. ఇక్కడ కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ పరిధిలో సర్దార్ పటేల్ నగర్లో మరి తను ఒక అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లో ఉంటాడు. ఆ అపార్ట్మెంట్ దగ్గర ఉన్న పార్కులో మాత్రము ఒక ఐదుగురు వ్యక్తులు అక్కడ, అది కూడా యూతే, ఐదుగురు వ్యక్తులు అక్కడ గంజాయి సేవిస్తున్నప్పుడు మరి వెంకటరమణ ఆ అపార్ట్మెంట్ వాచ్మెన్తో కలిసి తన ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళను క్వశ్చన్ చేయడం కూడా జరిగింది. ఇది అపార్ట్మెంటు, ఇక్కడ అంతా కూడా డీసెంట్ ఫ్యామిలీస్ ఉంటాయి, ఇది చాలామందికి డిస్టర్బ్ అవుతుంది, మీరు గంజాయి తీసుకుంటూ ఉన్నారు, ఇంత విచ్చలవిడిగా తీసుకుంటూ ఉన్నారని తను క్వశ్చన్ చేయడంతో కూడా తనకి తన తన మీదికి వాగ్వాదానికి కూడా దిగడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళు కూడా ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ ఐదుగురు వ్యక్తులు అప్పటికప్పుడు అంటే ఆల్రెడీ మనకు తెలుసు, మామూలుగా ఇంత మద్యం సేవిస్తేనే వాళ్ళకి కొద్దిగా మత్తులోకి వెళ్తూ ఉంటారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటూ ఉంటారు. అలాంటిది గంజాయి తీసుకున్న తర్వాత వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉంటుందో అర్థం కాదా? ఎందుకంటే ఆ గంజాయి మత్తులో పక్కన నుంచి వెళ్తున్న మామూలుగా వెళ్తున్న వాళ్ళ మీదే ఎన్నోసార్లు దాడులు చేసిన కేసులు మనం ఎన్నిగానో చూసాము. ఆడపిల్లల మీద అత్యాచారానికి కూడా పాల్పడడం అనేటివి చాలా కేసులు చూసాము. అలాగే ఆ గంజాయి సేవించి కూడా ఇప్పుడు వాళ్ళకి ఎలా అంటే వాస్తవంగా చెప్పాలంటే ఎంతవరకు ఈ సమాజం చెడిపోయిందంటే, ఒకరింటి దగ్గర నిలబడి గేటు ముందే నిలబడి విచ్చలవిడిగా మమ్మల్ని ఎవడేం చేయలేడు ఎవడేం పీకలేడు అనే విధంగా గంజాయి చే సేవిస్తుంటే కూడా ఆ ఇంటి ఓనర్లే వచ్చి మా ఇంటి ముందు ఎందుకు ఇలాంటివి చేస్తున్నారు, ఇలాంటివి ఇక్కడ చెయ్యకండి అని అడిగితే కూడా వాళ్ళ మీద కూడా దాడికి పాల్పడిన కేసులు కూడా ఎన్నో చూసాం మనం.
అంత విచ్చలవిడిగా చెడిపోయింది సమాజం వాస్తవంగా చెప్పాలంటే. అదేవిధంగా నిన్న కూడా మరొక బాధ్యత గల వ్యక్తిగా తను వెళ్ళి అడగడంతో వెంటనే వాళ్ళు చేసిన ఘనకార్యం ఏంటో తెలుసా? ఆ గంజాయి అనేది ఎంతకి తెగించేలాగా చేస్తుందంటే ఆ ఐదుగురిలో ఒక ఒకడి చేతిలో మాత్రం రాడ్డు ఉంది. మరి ఆ రాడ్డుని కూడా ఈ వెంకట వెంకటరమణ గుండెల్లో గుచ్చడం జరిగింది. ఆ విజువల్స్ అన్ని కూడా మీకు చూపిస్తాను నేను. ఆ గుండెల్లో గుచ్చడంతో కూడా కరెక్ట్గా గుండె గుచ్చుకోవడంతో పాపము అక్కడిదక్కడే కూడా తను ప్రాణాలు విడిచిపోవడం విడిచిపెట్టడం జరిగింది. ఎంత దారుణం అనుకోవాలి ఇదైతే. మరి అక్కడ ఉన్న వాచ్మెన్ మీద కూడా వాళ్ళు దాడికి పాల్పడుతుండగా వాళ్ళు తప్పించుకోవడం జరిగింది అంతలోనే. కానీ ఇక్కడ ఏ ఏంటి అంటే కూడా మీకు ఆ విజువల్స్ చూపిస్తాను. పాపము తనది ఏం జరిగింది అనేది కూడా చూడండి. ఇక్కడ తన గుండె పైన గుణపంతో గుచ్చడం జరిగింది. ఇదంతా రక్తమయమైపోయాడు పాపం. ఆ అపార్ట్మెంట్ దగ్గరే జరిగింది ఇది. ఆ అపార్ట్మెంట్లో జరిగిన గొడవకే తను బలైపోవడం జరిగింది. అవి మనం చూడాలన్న ఇగో ఇక్కడ పక్కన బండ్లు కూడా ఉన్నాయి, మీ అందరికి కనప కనపడుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి దారుణమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి మన తెలంగాణలో అంటే ఏమైపోతుంది సమాజం అనేది అర్థం కాని పరిస్థితుల్లో జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. చూసాం కదా, ఇగో ఇతనే వెంకటరమణ. ఈ వెంకటరమణను అంత దారుణంగా వాళ్ళు హత్య చేయడం కూడా జరిగింది. మరి ఈ హత్యకు గల కారణాలు ఏంటి అనేది కూడా మనము మీకు చదివి వినిపిస్తాను పూర్తిగా కూడా. కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి మత్తులో ఓ గ్యాంగ్ యువకుడిపై హత్య చేసిన ఘటన చోటు చేసుకుంది. బాధితులు తెలిసే తెలిపిన వివరాల ప్రకారం ఏంటంటే, గత రాత్రి అంటే ఆదివారం రోజు రాత్రి సర్దార్ పటేల్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్ సమీపంలో ఉన్న పార్కులో ఐదుగురు వ్యక్తులు గంజాయి సేవిస్తూ గొడవకు దిగారు. ఇది గమనించిన అపార్ట్మెంట్ వాచ్మెన్తో పాటు వెంకటరమణ అనే యువకుడు తన మిత్రులతో కలిసి వారిని నిలదీశాడు. దీంతో ఆగ్రహానికి గురైన పవన్ అనే యువకుడు, ఈ పవన్ అనే యువకుడు ఎవరు అంటే ఈ గంజాయి సేవించిన వాళ్ళలో ఐదుగురిలో ఒకడు పవన్. మరి ఆ పవన్ తన చేతిలో ఉన్న ఇనుప కడ్డీతో వెంకటరమణ గుండెల్లో గుచ్చాడు. దీంతో తీవ్రంగా గాయపడిన వెంకటరమణ అక్కడికక్కడే మృతి చెందాడు. నలుగురు సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకోగా ప్రధాన నిందితుడు పవన్ మాత్రం పరారీలో ఉన్నాడు. వెంకటరమణ సోదరుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేపీహెచ్బి పోలీసులు కేసు నమోదు చేసుకుంటూ ఉన్నారు. ఓకే, వెంకటరమణ అన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్న మాత్రం మరి తాను ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం కూడా మరి పోలీసులు అయితే దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేసి మరి అతన్ని పవన్ని అదుపులోకి తీసుకునే ప్రయత్నంలో మాత్రం వాళ్ళు ఉన్నారు పోలీసులు అని చెప్పుకోవచ్చు. అంటే ఒక విషయము ఇది ఎలా జరిగింది ఏం జరిగింది అనేది పక్కన పెడితే, ఎందుకంటే ఇప్పుడు గంజాయి విచ్చలవిడిగా తీసుకుంటున్న వాళ్ళు ఏది చేయడానికైనా వెనకాడట్లేదు, ఏ ఎలా చంపడానికైనా వెనకాడట్లేరు, అంత విచ్చలవిడిగా తయారైపోయింది. ఇప్పుడు అతను నిలదీయడానికి అక్కడికి వెళ్ళాడు, అడగడానికి అక్కడికి వెళ్ళాడు, కానీ ఇది హత్యనా లేకపోతే ఇంకొకటి అక్రమ సంబంధం మీద అనుమానమా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి పోలీసులు వివరణలు ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ ఏం జరిగింది అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. పూర్తి వివరాలు ఇంకా బయటికి రాలేదు కాబట్టి మనము ఏం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఈ అక్రమ సంబంధం ఎవరితో ఎవరికి ఉంది అనే కోణంలో ఇంకా తెలియాల్సి ఉంది. ఈ అక్రమ సంబంధం అనేది ఎందుకు వచ్చింది అనేది తెలియట్లేదు. ఎందుకంటే అక్కడ సమీపంలో అపార్ట్మెంట్కి సమీపంలో ఉన్న పార్కులో వీళ్ళు గంజాయి సేవిస్తున్నారు. మరి అది గమనించి నిలదీయడానికి వెళ్ళాడు కదా, మరి అక్రమ సంబంధానికి ఈ గంజాయికి ఈయనకి ఏంటి సంబంధం అనేది కూడా పోలీసులు అయితే మరి దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళు పూర్తి వివరాలు వెల్లడించిన తర్వాతే మనము ఏదైనా చెప్పడానికి ఉంది. కానీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సైబర్ క్రైమ్ వాళ్ళు కావచ్చు, అలాగే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అక్కడ ప్రభుత్వం కావచ్చు, ఇంకా ఏమైనా కఠిన చర్యలు తీసుకురావాలి. ఈ గంజాయి అలాగే ఈ డ్రగ్స్ ఇదంతా కూడా నివారించే ప్రయత్నంలో మరి వీళ్ళు ఎక్కువ పాత్ర పోషించాలని కూడా మేము కోరుకుంటున్నాము. అంతేకాదు, ఎందుకంటే ఎక్కువగా యూత్ మరి ఇప్పుడు ఈ గంజాయికి అలవాటు పడి ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటా ఉంటే రోజుకొక రెండు మూడు కేసులైనా మనం చూస్తూ ఉన్నాము. ఇలా ఎంతమంది బల బలవుతూ పోవాలి అనేది ఒక భయంకరమైన భయాన్ని ఏర్పరుస్తుంది అని కూడా అనుకోవచ్చు ప్రజల్లోనైతే. ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం మనం చాలా వరకు ఈ గంజాయి మత్తులో ఎంతో మంది ఎన్నో అక్రమాలకు పాల్పడుతున్నారు. అమ్మాయిల మీద అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు, హత్య చేయడానికి పాల్పడుతున్నారు, వాళ్ళపైన రాడ్లతో దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ టైంలో వాళ్ళు చనిపోతారా బతికుంటారా ఏమీ తెలియని మైకంలో ఉన్నారు యూత్ ఆ డ్రగ్స్ తీసుకున్న ఆ టైంలో. కానీ యువత ఈ సమాజానికి చాలా ఇంపార్టెంట్. యువత ఈ సమాజానికి ప్రధాన పోష ప్ర ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లలో. అలాంటిది యువత ఈ డ్రగ్స్కి అలవాటు పడి చెడిపోకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకు అంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో కూడా భారత్ వర్సెస్ పాకిస్తాన్ యుద్ధం ఎంతో కఠినంగా కూడా అక్కడ జరుగుతూ ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ ఏ టైంలోనైనా ఎలాంటి సిచ్యువేషన్లోనైనా ఎటు నుంచి ఎటైనా దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు ముఖ్యంగా యువత అప్రమత్తం అయిపోయి ఎక్కడికక్కడ కట్టుదిట్టంగా చర్యలు చేపడుతూ కూడా ఒక కన్నేసుంచు కూడా ప్రతి చోట నిఘా పెట్టి యువత మన భారతదేశానికి కాపలా కాయాల్సిన బాధ్యత కేవలం యువతకే ఉంది. కాబట్టి ఆ యువత కళ్ళు తెరుచుకోవాలి. ఇలా గంజాయి మత్తు మత్తున పడి గంజాయి బారిన వాళ్ళు బలైపోతూ వాళ్ళు ఏం చేస్తున్నారో మన దేశ ప్రజలకే మనము అన్యాయం చేసుకుంటూ ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటూ చంపుకోవడం కాదు ఇప్పుడు చేయాల్సింది. మన దేశాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇతర దేశస్తులకి ఎలా బుద్ధి చెప్పాలి. ఏమయ్యా ఒక మాట ఈ గంజాయి సేవిస్తున్న వాళ్ళకి నేను అడుగుతున్నాను, వీర జవాన్లు అక్కడ మన కోసం ఎంతో మంది ఇక్కడ నుంచి ఆర్మీలో చేరి అక్కడ బార్డర్లో ప్రాణాలకు తెగించి పోరాడుతూ వాళ్ళు అంత ప్రాణత్యాగాన్ని చేస్తూ ఈరోజు తల్లిదండ్రులకు, కుటుంబానికి, అక్క చెల్లె అన్న అందరికీ దూరం అయిపోతున్నారే ప్రాణాలు కోల్పోతూ. మీకేం పనులు పాటలు లేకనా ఈ గంజాయి సేవిస్తూ ఇలాంటి కొట్లాటలకు దిగడానికి, ఇలా మనుషుల ప్రాణాలను బలి తీసుకోవడానికి కొంచెమైనా బుద్ధి ఉండక్కర్లేదా? కొంచెమైనా ఆలోచన ఉండక్కర్లేదా? సోషల్ మీడియాలో గత నెల రోజులుగా ఎంతో చక్కర్లు కొడుతున్న, ఎంతో హాట్ టాపిక్గా మారింది ఇండియా పహల్గామా ఉగ్రదాడి అనేది. ఇంత సోషల్ మీడియాలో అన్నీ చూస్తూ ఉంటారే, ప్రతి ఒక్కరు చూస్తూ ఉంటారే, దేశం గురించి మీకేమి పట్టింపు లేదా? మీరేం పట్టించుకోరా? దేశంలో ఉన్న పౌరులు కాదా మీరు? మీరు ఈ రోజున ఇంత విచ్చలవిడిగా మీరు ఇంత మీకు నచ్చిన జీవితంలో మీరు బతుకుతున్నారు కేవలం అని అంటే అక్కడ బార్డర్లో మన కోసం ప్రాణాలకు తెగించి పోరాడుతున్న ఆర్మీలు అక్కడ కాపలాగా ఉండి వాళ్ళు ప్రాణాలు కోల్పోతూ మన కోసం ప్రాణాన్ని బలిస్తున్నారే. ఇక్కడ మనం ప్రాణాలతో హ్యాపీగా విచ్చలవిడిగా విలాసవంతంగా బతుకుతున్నాం. మరి కొంచెమైనా నీకు దేశభక్తి లేదా? లేకపోతే ఈ భూమి మీద పుట్టినందుకు భూమాత రుణం తీర్చుకోవాలని లేదా? లేకపోతే అవన్నీ పక్కన పెట్టినా నేను ఎందుకు ఎందుకు పుట్టాను, ఎందుకు బతుకుతున్నాను, ఎలా బతుకుతున్నానని మీకు మీరే ఎందుకు క్వశ్చన్ చేసుకోవట్లేదు? ఒక్కసారి కాకపోతే ఒక్కసారి మీ ఇంట్లో మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు మా ప్రవర్తన చూసి ఎంత బాధపడుతున్నారు వాళ్ళు అని ఎందుకు అనుకోవడం లేదు? ఒక్కసారి వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించట్లేదు? ఒక బాధ్యత గల పౌరులుగా మీరు ఎందుకు ఉండలేకపోతున్నారు? కేవలం ఈ గంజాయి, ఈ గంజాయి డ్రగ్స్ని ఇతర దేశాల నుంచి ఈ దేశానికి ఎవరైతే సరఫరా చేస్తూ ఇక్కడ మొత్తం ఈ డ్రగ్స్ దందా, గంజాయి దందా నడిపిస్తున్న ముఠాలు ఏవైతే ఉన్నాయో ఇవే కేవలం కారణం. ఆ ముఠాలను అరికడితే ఆటోమేటిక్గా ఇక్కడ అన్ని బంద్ అవుతాయి. భారత భారతదేశంలో ఉన్న యువతంతా కూడా మేల్కొంటారు, వాళ్ళు కూడా ఒక మంచి దారిలో వెళ్ళడానికి అవకాశం ఉంది. కానీ ఒక విషయం ఏంటంటే ప్రతి ఒక్క దేశంలో కూడా అంటే చాలా వరకు కూడా రాష్ట్ర నాయకులు కావచ్చు, దేశ నాయకులు దేశ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే నాయకులు కఠినంగా ఆలోచించి చర్యలు చేపడితే ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ప్రతి ఒక్క రాష్ట్ర నాయకుడు ఈ గంజాయిని అరికట్టి ఎక్కడిదక్కడ నా రాష్ట్రానికి గంజాయి రావద్దు అని అరికడితే ఎందుకు యువత చెడిపోతుంది? ఆ రాష్ట్ర ప్రజలు బాగుపడ్డారంటే దేశం బాగుపడ్డట్టే కదా. అంటే యువత చెడిపోవడానికి రాష్ట్ర ప్రభుత్వమే కారణం అని కూడా ఒక విధంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భయపడి, ప్రాణాలకు భయపడి ఈ డ్రగ్స్ దందా చేసే ముఠాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి మా దందా నడవనీయకపోతే మీ ప్రాణాలు తీస్తామనో, లేకపోతే డబ్బుకు ప్రలోభ పెట్టి ఏదో ఒక విధంగా కావచ్చు. ఎన్ని చూడట్లేదు మనము, ఎన్ని చేయట్లేదు, అన్నీ కూడా కుట్రలు కుతంత్రాలు అయిపోయినాయి. అలాంటప్పుడు మరి మన భారతదేశం కోసము కొంతమంది పౌరులే ఎందుకు బార్డర్లో ప్రాణాలు వదలాలి, ఎందుకు రక్షించుకోవాలనుకోవాలి? రాష్ట్రానికే రక్షణ ఇవ్వకుండా ప్రభుత్వాలు నడుస్తుంటే దేశాన్ని కాపాడుకోవాలని దేశభక్తి మీద విలువున్న ప్రతి ఒక్క జవాన్ ఆర్మీలు ఎందుకు ప్రాణాలు ఇడవాలి?
ఎందుకు చేయాలి? రాష్ట్రంలో ఉన్న యువతకి ఏమాత్రం బాధ్యత లేకుండా ఇలాంటి అక్రమాలకు, అన్యాయాలకు, దాడులకు పాల్పడుతూ అమాయక ప్రజల్ని చంపేస్తూ ఈ గంజాయి మత్తు అనే ఒక మాయాజాలాన్ని సృష్టించుకొని దాంట్లో ఊగిసలాడుతున్న వాళ్ళందరూ కూడా ఒక హెచ్చ ఒక హెచ్చరికగా అనుకోవచ్చు. ఎందుకంటే ఏ ఇది చేసిన ఈ గంజాయి మత్తులో మీరు ఊగిసలాడిపోతూ ఉంటే మీ జీవితం రోజు రోజుకి కూడా మీ ప్రాణాలు హరించుకుపోతూ ఉంటాయి. అదెందుకు మీకు తెలియడం లేదు? అదెందుకు గమనించుకోవడం లేదు? ఒక కనీసం నలభై సంవత్సరాలు బతికేటోడు ఈ రోజున ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకే చనిపోతూ ఉన్నారు. అవసరమా ఈ జీవితం మీకు? ఎందుకు మరి పుట్టడం ఎందుకు? ఇంత ఇంత కష్టపడి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచడం ఎందుకు? చదివించడం ఎందుకు? ఇలాంటి చెడ్డ అలవాట్లకు అలవాటు పడతా ఉంటే, ఈ చెడు వ్యసనాలకు బానిసలు అవుతూ ఉంటే ఎందుకు ఇదంతా ప్రపంచం? ఇంకా ఒక్కసారి కాకుండా ఒక్కసారి ఆలోచించవచ్చు కదా. ఆలోచించి కనీసం మనం మారి మన పక్కన ఉన్న నలుగురిని మారుద్దామనే ఇదిలో ఉండొచ్చు కదా. ఆ గంజాయిని ఎవరైతే కొంటున్నారో యువత, ఎవరైతే సేవిస్తున్నారో యువత, వాళ్ళ నుంచి అరికట్టడం మొదలు పెట్టాలి. ఆలోచన మొదలైతే అరికట్టడం ఈజీ. ఆలోచన మొదలైతే అరికట్టడం ఈజీ. మరి అరికట్టడం ఎంతసేపు కాదు, ఒకసారి కాకుండా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇలాంటి అమాయక ప్రజలు బలైపోతూ ఉంటారు, అలాగే అమాయక మహిళలు బలైపోతూ ఉంటారు. మీ బారిన మీరు ఎవరికి మేలు చేయకపోయినా పర్లేదు, కానీ మీ నుంచి హాని కలిగేలాగా మాత్రం చూడొద్దు అనుకుంటున్నాము. ఈ సందేశం పైనే పోలీసు వ్యవస్థ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఒక సందేశాన్ని ప్రకటించి ప్రతి ఒక్క యువత, ఈ గంజాయి తీసుకునే అలవాటు ఉన్న యువత వాళ్ళకు వాళ్ళే ఆలోచించుకోవాలి, వాళ్ళకు వాళ్ళే బ్రెయిన్లో వాష్ చేసుకోవాలి, వాళ్ళకు వాళ్ళే మనసులో క్వశ్చన్ చేసుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీని గుర్తు తెచ్చుకోండి, గంజాయిని నివారించండి అని వాళ్ళకు వాళ్ళు మారేలాగా ఒక సందేశాన్ని వాళ్ళకి చెప్తే, ప్రతిరోజు కూడా వాళ్ళకు చెప్తూ ఉంటే, ప్రకటిస్తూ ఉంటే కొంచెమైనా మారే అవకాశం ఉంటుందేమోనని ఆశిద్దాము. ఏది ఏమైనప్పటికీ వెంకటరమణ మాత్రము నిన్న హత్య చేయబడ్డాడు. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతగానో రోధిస్తూ ఉన్నారు. ఇప్పటికి మరి కేపీహెచ్బి పోలీసులు మాత్రం దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. నలుగురిని మాత్రం అదుపులోకి తీసుకున్నారు. పవన్ని మరి ప్రధాన ఏవన్గా ఉన్న నిందితుడిని మాత్రము తనను పట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. పరారీలో ఉన్నాడు అతను మాత్రం. అలాంటి చర్యలు చేపడితే ఖచ్చితంగా యువత మారే అవకాశం ఉంది. కాబట్టి నిందితుల్ని మాత్రం వదలకుండా ఈ గంజాయిని గంజాయిని అరికట్టే విషయంలో ఎలాంటి శిక్ష వేస్తే మళ్ళీ ఇంకొకరు తీసుకునే వాళ్ళు భయపడతారు, ఆలోచించి అలాంటి శిక్షలు చట్టాలు రావాలని మా హిట్ టీవీ ద్వారా కూడా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.